ఉమ్మిడి చిత్తూరు జిల్లా పరిధిలో ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట పంటలపై గజదాడులు కొనసాగుతూనే ఉన్నాయి. దీంతో స్థానికంగా ఉన్న రైతులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో పంటలపై ఏనుగుల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. రాత్రి వేళల్లో పొలాల్లోకి ప్రవేశిస్తున్న ఏనుగుల మంద బీభత్సం సృష్టిస్తున్నాయి. మండలంలోని కమ్మపల్లి పంచాయతీలో బుధవారం రాత్రి కొబ్బరి, వరి, వక్క, మామిడి, అనప పంటలను ఏనుగులు ధ్వంసం చేశాయి. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని బోడబండ నుంచి బయలుదేరిన పదహారు ఏనుగుల మంద బాలిరెడ్డి గారిపల్లి వద్దకు చేరుకున్నాయి. గ్రామంలోని రైతులు మోహన్ రెడ్డి, మనోజ్ కుమార్ రెడ్డి, తిమ్మారెడ్డికి చెందిన వరి, కొబ్బరి, మామిడి చెట్లను ఏనుగుల మంద ధ్వంసం చేసింది. అక్కడి నుంచి పొలాల వెంబడి దేశిరెడ్డి గారిపల్లి వద్దకు చేరుకున్న ఏనుగులు రైతులు రవీంద్రారెడ్డి, కేశవుల రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, సిద్ధారెడ్డి, చంద్రారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డికి చెందిన వరి, కొబ్బరి, మామిడి, వక్క చెట్లను విరిచేశాయి. అనప పంటను తొక్కేశాయి. పొలానికి సమీపంలోని బండపై ఉన్న రైతు నారాయణ రెడ్డికి చెందిన వరి కుప్పను చెల్లా చెదురు చేశాయి. జాండ్రపేటలోని రైతు వెంకటరామయ్యకు చెందిన మామిడి, అరటి, పశుగ్రాసం తినేసి అడవిలోకి తిరుగుముఖం పట్టినట్లు వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గురువారం పగలంతా అడవిలోని చింతల వంక వద్ద పదహారు ఏనుగుల మంద సంచరించినట్లు అటవీ శాఖ సిబ్బంది పేర్కొన్నారు. మండలంలోని ఏదో ఒక చోట ప్రతి ఒక్కరోజు గజదాడులు కొనసాగుతూనే ఉండడంతో స్థానిక రైతులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిపై దృష్టి సారించి దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప తమకు ఈ సమస్య తప్పేలా లేదని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.